ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ హృదయాంతరంగం నుంచి శుభవందనాలండి. జెకర్యా ప్రవక్త గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టువాడు తన కనుగుడ్డును ముట్టువాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్య జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని వినేటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాగ్దానం చేయబడిన దేవుని బిడ్డలకు దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. మిమ్మలను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టుచున్నాడు అని దేవుడు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలతో ఏ సందర్భంలో ఈ వాక్యాన్ని దేవుడు మాట్లాడినాడండి? వాళ్ళ హృదయంలో విరుగబడి భయముతో, దిగులుతో, ఆ వేదనతో వాళ్ళు బానిసగా నున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు ఈ వాగ్దానాన్ని పలికాడు. మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టుచున్నాడు అని దేవుడు మాట్లాడాడు. ఈ ఉదయకాల సమయంలో మీ జీవితంలో, మీ హృదయంలో ఏదో ఒక భయము మిమ్మల్ని బాధిస్తున్నదా? ఏదో ఒక భయము మిమ్మల్ని తరుముచున్నదా? మీ వల్ల సమాధానంగా జీవించడానికి కాలేదా? ఏదో ఒక కలత, ఏదో ఒక పోరాటం మిమ్మల్ని వాదిస్తున్నదా? దేవుని బిడ్డలారా, భయపడకండి. దేవుడు మాట్లాడుచున్నాడు, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టుచున్నాడని. అవునండి, దేవుడు వాగ్దానం చేయబడినటువంటి దేవుని యొక్క ప్రజల పైన ఎంత ప్రేమ కాపుదలను ఆయన ఉంచి ఉన్నాడు చూడండి. ఆది కాండం పన్నెండవ అధ్యాయం మూడవ వాక్యాన్ని చదివినట్లయితే అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను శపించు వారిని నేను శపించెదను. అంటే దేవుని బిడ్డలను ఎంతగా దేవుడు ప్రేమిస్తాడు చూడండి. అయితే ఆయన యొక్క కాపుదల్లో నిలిచి ఉండడం ఎలాగా? ఆయన యొక్క భద్రతలో నిలిచి ఉండడం ఎలా? దేవుని బిడ్డలారా, ఆయన ప్రసన్నతలో మనం ఉండునప్పుడు, ఆయన ప్రసన్నతలో మీరు ఉన్నప్పుడు మీ కొరకు ఆయన యుద్ధము చేయను, మిమ్మల్ని ఆయన కాపాడును. భయపడకండి, దేని గురించి భయపడకండి. మీ పక్షములో దేవుడున్నాడు. ఆయన మిమ్మల్ని కాపాడును, మిమ్మల్ని విడుదల చేయను, మిమ్మల్ని గుణపరచును, మిమ్మల్ని నడుపును. ఈ దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా ఆయన మిమ్మల్ని నడుపును కాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని విని ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించి ప్రార్థించే దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపోట్ల వీళ్ళను దాచుకోండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత అపరిమితంగా వీళ్ళ పైన దిగివచ్చును గాక.
మీ వల్ల కానిది, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు నాయనా. మీ కృపా ప్రసన్నత మీ బిడ్డల పైన దిగిరాని నాయన. వీళ్లను పీడించే భయం, వీళ్లను బాధించే భయం, వీళ్ళ సమాధానంగా జీవించడానికి కాకుండా చేసేటువంటి సకాల భయాలు, దిగులు వీళ్ళను వదిలి వెళ్ళిపోవునుగాక. మీ రక్త పోట్ల వీళ్ళను దాచుకోండి. మీ కృపా సన్నిధి, మీ ప్రసన్నత మీ బిడ్డలను కూడా నింపండి. వీళ్ళ నష్టాలను లాభంగా మార్చండి, వ్యాధులను సుఖంగా మార్చండి. ఈ రోజే ఈ ఉదయకాల సమయంలో ఒక గొప్ప అద్భుతాన్ని వీళ్ళకి చేయండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.